తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa డబ్బులైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడ్డట్టు మెసేజ్లు కూడా వస్తున్నాయని చెప్పేసి చాలామంది రైతులు అయితే మెసేజ్ చేస్తున్నారు. దాదాపు వచ్చేసి ఆరు ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో అందరికైతే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఈరోజు వచ్చేసి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఈరోజు వీళ్ళందరికీ డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత మీ అందరికీ ఒక మెసేజ్ వస్తుంది, చెక్ చేసుకోండి. ఆ మెసేజ్ రాగానే కూడా అన్న నాకు డబ్బులు వచ్చాయని చెప్పేసి నాకు ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. అయితే ఇక్కడ మనం చూసుకుందాం, డబ్బులు పడని వారికి ఇంకా ఎందుకు పడలేదు, ఎందుకు ఆలస్యమైంది, అసలు ఈరోజు ఎన్ని గంటలకు డబ్బులు పడబోతున్నాయి, ఎవరెవరికి పడబోతున్నాయి అన్న దాని గురించి స్పష్టంగా మీ అందరికైతే చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కింద మీది ఏ జిల్లా, మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేసేయండి. ఓకే, ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ Rythu Bharosa డబ్బులు అనేవి మనకి మార్చి ముప్పై ఒకటిలోగా మనకి గడువు ఇచ్చారనమాట. ప్రభుత్వం వచ్చేసి మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అవి వచ్చేసి పదిహేను ఎకరాల వరకు ఎకరాలకి ఇక్కడ మనకి ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే డబ్బులు అనేవి విడుదల చేస్తూనే ఉంది, ఖాతాలో జమ చేస్తూనే ఉందన్నమాట. ఇప్పుడు దాదాపుగా నిన్న మన ఛానల్లో నాలుగు ఎకరాల వరకు వచ్చాయని చెప్పేసి కామెంట్లు పెట్టారు, చూడండి నిన్న వీడియో కింద ఉంటుంది. ఇంకా పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ భూమి కనుక సాగు చేసి ఉన్నట్లయితే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు రేపు ఎల్లుండిలో మీ ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. డబ్బులు పడగానే తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.